జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, ఓజీ విధ్వంసం కొనసాగుతూనే ఉంది. యుఎస్ఏ ప్రీమియర్ సేల్స్లో, ప్రీమియర్ షోకి సంబంధించిన ప్రీ సేల్స్లో మన రెండు two hundred K two fifty K డాలర్స్ని ఫాస్ట్గా కలెక్ట్ చేసిన సినిమాగా చరిత్ర సృష్టించిందని మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏకంగా three hundred K, four hundred K, five hundred K, fastest five hundred K డాలర్స్ని collect చేసిన సినిమాగా చరిత్ర అయితే సృష్టించింది. ఇంకా చూస్తుంటే ఫాస్టెస్ట్ వన్ మిలియన్ అయ్యేలా కనిపిస్తుంది. ఇక యూట్యూబ్ విషయానికి వస్తే ఈ cinema fire fire storm song ఏదైతే ఉందో తెలుగు సినిమా చరిత్రలో మొదటిసారి వన్ మిలియన్ లైక్ అందుకున్న సాంగ్గా చరిత్ర సృష్టించబోతుంది. ఇంకొక నాలుగు వేల లైక్స్ మాత్రమే ఉన్నాయి వెళ్ళడానికి, వన్ మిలియన్ కావడానికి ఇంకొక నాలుగు వేల లైక్స్ కావాలంతే, అయిపోద్ది, రేపో మాపు అయిపోద్ది. సో ఆ విధంగా కూడా చరిత్ర సృష్టించింది. సో ఊచకోత అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా రిలీజ్ అయ్యే టైంకి ఏ రేంజ్ రికార్డ్స్ ఉంటాయి అనేది మనం చూసుకోవాలి. చెప్తాను, రోజు వీడియోలు చేస్తాను దీని మీద. జై హింద్.